సంక్రాంతికి ముందు సిద్దిపేట జిల్లాలో తీవ్ర విషాదం నెలకొంది. మర్కూకు మండలంలో ఉన్న కొండపోచమ్మ సాగర్లో ఈతకు వెళ్లిన ఐదుగురు యువకులు దుర్మరణం పాలయ్యారు. మరో ఇద్దరు యువకులు సురక్షితంగా బయటపడ్డారు. గజ ఈతగాళ్లతో గాలింపు చర్యలు చేపట్టి ఐదుగురి మృతదేహాలను వెలికితీశారు. అంతా యుక్త వయస్కులు కావటం, ఎదిగొచ్చిన బిడ్డలు విగత జీవులుగా మారటం చూసి కన్నవారు కన్నీరు మున్నీరవుతున్నారు. యువకుల గల్లంతు ఘటనపై ముఖ్యమంత్రి విచారం వ్యక్తం చేశారు. బాధిత కుటుంబాలను అన్ని విధాలా ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. సిద్దిపేట జిల్లాలో పండుగ ముందు తీవ్ర విషాదం చోటు చేసుకుంది. మర్కూక్ మండలంలోని కొండపోచమ్మ సాగర్ డ్యాంలో పడి హైదరాబాద్కు చెందిన ఐదుగురు యువకులు ప్రాణాలు కోల్పోయారు. నగరానికి చెందిన ఏడుగురు యువకులు విహారం కోసం కొండపోచమ్మ సాగర్కు వెళ్లారు. ఈ క్రమంలో సాగర్లోకి దిగిన ఏడుగురిలో ప్రమాదవశాత్తు ఐదుగురు యువకులు నీటిలో మునిగి ప్రాణాలు కోల్పోయారు. మరో ఇద్దరు సురక్షితంగా బయటపడ్డారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనాస్థలికి వెళ్లి సహాయక చర్యలను చేపట్టారు. మృతులు హైదరాబాద్లోని ముషీరాబాద్కు చెందిన ధనుష్, లోహిత్, దినేశ్వర్, జతిన్, శ్రీనివాస్గా గుర్తించారు. మృతి చెందిన ధనుష్, లోహిత్ ఇద్దరు సొంత అన్నాదమ్ములు. గజ ఈతగాళ్ల సాయంతో జలాశయంలో గాలించి ఐదుగురి మృతదేహాలు వెలికితీశారు. చనిపోయిన ఐదుగురు 17 నుంచి 20 ఏళ్ల లోపువారే. లభ్యమైన మృతదేహాలను శవపరీక్ష కోసం గజ్వేల్ ప్రభుత్వాసుపత్రికి తరలించారు. అనంతరం బంధువులకు అప్పగించనున్నారు. అంతా యుక్త వయస్కులు కావటం, ఎదుగొచ్చిన కుమారులు విగత జీవులుగా మారటం చూసి కన్నవారు కన్నీరు మున్నీరవుతున్నారు. బంధుమిత్రుల రోదనలతో ఆ ప్రాంతంలో విషాద ఛాయలు నెలకొన్నాయి. సిద్దిపేట జిల్లా కొండపోచమ్మ సాగర్లో ఐదుగురు మృతి చెందిన ఘటనపై బంధువులు విషాదంలో మునిగిపోయారు. ఉదయం వరకు సంతోషంగా గడిపిన పిల్లలు అందరూ విగత జీవులుగా మారటంపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. యువకుల మృతిపై స్వస్థలం హైదరాబాద్ ముషీరాబాద్లో బంధుమిత్రులు తీవ్ర నైరాశ్యంలో మునిగిపోయారు.
నాకు 12 o'clock around Prashanth అనేటైనా కాల్ చేసిండు. ఎవరైతే వాళ్ళ ఇంటి ముంగట ఉంటా ఇట్లా ఇట్లా అయిందని చెప్తే నేను అక్కడ లోకల్ కిషన్ అని ఉంటాడు, ఆయనను కాంటాక్ట్ అయ్యి లొకేషన్ ఎవరైతే ఇబ్రాహిం ఉన్నాడో లొకేషన్ పెట్టిరు నా వాట్సాప్ నంబర్కి. ఆ లొకేషన్ పంపిస్తే వాళ్ళు మీడియా వాళ్ళు మీ వాళ్ళు ప్లస్ ఆ కిషన్ అనేటైనా వెళ్ళిండు. అప్పుడు వదిలిరంట. అప్పుడు ఇంట్లో తెలిసినాక ఇంట్లో వాళ్ళు బయలుదేరిరంట. 5 మంది దిగిరు, మేము ఫోటోలు దించినాం, మేము ఇద్దరం బయట ఉన్నామని చెప్పిండు ఇబ్రాహిం అనేటైనా నాతో ఎవరైతే మాట్లాడిరు.
వాళ్ళు అలా దేవులాడుతున్నారంటే ఇంకా దొరకలే అంట కొన్ని శవాలు. అది దొరకకుండా వాళ్ళు గజ ఈతగాళ్ళని వాళ్ళు పంపించి తిరుగుతున్నాడు చూస్తున్నారు. అయితే మా బాబుకి ఫోన్ చేస్తే నేను అలా అయితే లేరు, ఇద్దరు అయితే దొరికిర్రు కానీ లోపల ఎక్కడ వీళ్ళు గజ ఈతగాళ్ళు చేస్తున్నారు డాడీ, నేను చేసినాక చేస్తున్నారు. అయితే వాళ్ళ మదరు, వాళ్ళ అమ్మ, వాళ్ళ డాడీ, వాళ్ళ చిన్నమ్మ, వాళ్ళ ఇంకో ఆమె అత్త అయితే వాళ్ళందరూ కలిసి అక్కడనే వెళ్ళారు. ఇంకా రాలేదు. ఆడికి వాళ్ళు ఫోన్లు చేస్తే కూడా ఫోన్లు లేపుతలేరు. ఫోన్ గిట్ట లేపితే మేము రీఛార్జ్ అయ్యి మేము అందరికీ మేము ఇంటిమేషన్ మేము ఇవన్నీ మేము రెడీ ఉన్నాం. ఎందుకంటే ఆదర్శ తెలియగానే ఆమె అంతా గాబరా గాబరా పడి అది చేసి అందరు ఏడుస్తుంటే అందరు పిలిచి మేము కూడా వచ్చినాం. ఏమైందంటే ఇటు సంగతి అయింది బాబాయ్, సరే ఇటు సంగతి అంటే సరే అని మేము వచ్చి చెప్పాం.
మార్నింగ్ వాళ్ళు 8:30కి నుంచి ఇక్కడ నుంచి బయలుదేరారు. అందరు ఇక్కడ నుంచి ఇంటి దగ్గర నుంచి బయలుదేరారు. బయలుదేరి సరదాగా వెళ్దామని చెప్పి అని అనుకుర్రు. ఇక అట్లా సడన్ మనీ వాళ్ళ అట్లా డిమిస్ అయిపోయారు. వాళ్ళు దొరికినట్టు కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఏం లేదు. వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కలిసిపోయారు అని ఇన్ఫర్మేషన్.
ఇక్కడికి ఎవరు సమాచారం ఇచ్చారు ఈ విధంగా అయింది గల్లంతయ్యారని చెప్పి ఎవరు సమాచారం?
వాళ్ళ ఫ్రెండ్స్ అక్కడ ఉన్న ఇద్దరు ఫ్రెండ్సే ఏదైతే కెమెరా నుంచి వీడియో షూట్ చేస్తారో వాళ్ళే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వాళ్ళ ఇన్ఫర్మేషన్ ప్రకారమే మనకు తెలుసు. ఇక్కడ వాళ్ళు ఒకళ్ళేమో స్టూడియోలో చేస్తాడు, ఆయనేమో చదువుకుంటుండు IIII.
యువకుల గల్లంతు ఘటనపై ముఖ్యమంత్రి విచారం వ్యక్తం చేశారు. బాధిత కుటుంబాలను అన్ని విధాలా ఆదుకుంటామని చెప్పారు. ప్రమాదంపై వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఆరా తీశారు. కలెక్టర్ను వివరాలు అడిగి తెలుసుకున్నారు. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, బీఆర్ఎస్ నేత హరీష్ రావు సైతం ఘటనపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. మృతుల కుటుంబాలకు 15 లక్షల పరిహారం ప్రకటించాలని డిమాండ్ చేశారు.